Welcome to S T R News viewers. నేను మీ చందన. మనం చూస్తున్నాము ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం నుండి మన S T R news reporter Niranjan reporting అందిస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా ఆయనకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా రాజకీయ పార్టీల నాయకులు విభజించు పాలించు అనే విధంగా పాలన కొనసాగించారని, అన్ని కులాలు కలిస్తేనే భారతదేశం అభివృద్ధి సాధ్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, గ్రంథాలయ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkari Anitha మరియు తదితరులు పాల్గొన్నారు. మన ఎస్టీఆర్ న్యూస్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
భారత రాజ్యాంగ స్ఫూర్తి ప్రదాత రాజ్యాంగ నిర్మా నిర్మాతల్లో అగ్రగణ్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నూతనంగా ఆధునీకరించబడిన అంబేద్కర్ కూడల్లో వారి విగ్రహానికి మేమందరం పూలమాలలు సమర్పించి అంజలి ఘటించినాము. ఈరోజు భారతదేశానికి గతంలో కంటే ఎక్కువగా అంబేద్కర్ ఆలోచన విధానాలు అవసరం ఉన్నాయి. విభజించి పాలించాలని చూస్తున్న చాలామంది నాయకులు, ఆ పార్టీలకు సమాధానంగా ఈరోజు అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు కలిస్తేనే భారతదేశం. అందరికీ సమాన హక్కులు ఉండాలి. ముఖ్యంగా అణగారిన వర్గాలకి అన్ని రకాల ప్రభుత్వ సహాయ సహకారాలు, రిజర్వేషన్స్ ఉండాలి అని చెప్పి ఆ రోజే సమాన హక్కులు కల్పించిన అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం విధానాలతోటి కనుమరుగయ్యే ప్రమాదంలో ఉన్నాం. అందుకే ఈరోజు మళ్ళీ ఒకసారి దేశ ప్రజలు అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను మళ్ళీ ఒకసారి పునశ్చరణ చేసుకోవాలి, మళ్ళీ ఒకసారి చదువుకోవాలి. అదే మన భారతదేశాన్ని అఖండంగా ఉంచగలిగే ఆలోచన విధానం తప్ప ఇంకో విధానం అఖండంగా భారతదేశాన్ని ఉంచలేదు. ఉత్తరం, దక్షిణం, పశ్చిమం, ఈశాన్యం అని చెప్పి రకరకాల వేర్పాటు ఉద్యమాలు మొగ్గదొడిగిన ఈ భారతదేశంలో ఇంకా అఖండంగా ఈ భారతదేశం ఉన్నది అంటే దానికి కారణం మన భారత రాజ్యాంగం, అది కల్పించిన వెసులుబాట్లు, అది ఇచ్చిన దిశానిర్దేశం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఒకే భావనతోటి ఈరోజు మనం ఉన్నాము అంటే అది మనం గణతంత్ర దినోత్సవం, గణతంత్ర దేశంగా అవతరించిన తర్వాతే అందరము ఒకటే అన్న భావన వచ్చింది. అందుకే ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ నాయకులం, అన్ని సంఘాల నాయకులు, B C, S C, S T, minority, O C సంఘాల నాయకులు, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఘనంగా వారికి నివాళులు అర్పించడానికి స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చిండ్రు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తూ కులగణను దేశంలోనే ప్రత్యేకంగా ఒక మంచి అవసరమైన ప్రయోగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చేస్తూ ఉన్నాం. దాదాపుగా పూర్తయిపోయింది. దాన్ని కంప్యూటర్లకు ఎక్కిస్తున్నారు. మొట్టమొదటిసారిగా కులగణన సంపూర్ణంగా చేసిన ఏకైక రాష్ట్రంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భించబో ఆవిర్భవించబోతా ఉంది. ఆ కులగణనలో వచ్చిన వివరణ, ఆ కుల కులగణనలో నుంచి వచ్చిన డాటాతోటి సంక్షేమ పథకాలు కావచ్చు, విద్యా ఉపాధి అవకాశాలు కావచ్చు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావచ్చు, గతంలో కంటే ఇంకా ఎక్కువ ప్రాతినిధ్యం అణగారిన వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇవ్వాలన్న ఆలోచనతోటే ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఓ ఈ గొప్ప పనికి శ్రీకారం చుట్టింది. దీన్ని కూడా కొంతమంది దుర్మార్గులు అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో పది సంవత్సరాలు పరిపాలించిన పాలకులు ఏ రోజు కూడా అంబేద్కర్ ఆశయాలకు అనుకూలంగా పరిపాలించలే. వంద అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు ఓటు బ్యాంక్ కోసం, కానీ వంద మాటలు కూడా అంబేద్కర్ గారు ఏం మాట్లాడిండ్రు, వారి ఆశయాలు ఏంది అని చెప్పి వంద నిమిషాలు కూడా ఆలోచించలే. అందుకే ఈరోజు అన్ని విధాలుగా తెలంగాణ రాష్ట్రం వెనుకబడిపోయింది. వాటన్నిటిని కూడా సరిచేసే కార్యక్రమం మా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, మా మల్లు భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా ప్రజల ఆశయాలకు అనుగుణంగా ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం వారు ఆలోచించిన విధానం మేరకే మా ప్రభుత్వం పనితీరు ఉంటుంది. నాయకులుగా, ఎమ్మెల్యేలుగా మేము కూడా అదే బాటలో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా మహబూబ్ నగర్ ప్రజలకు మేమందరం కలిసి హామీ ఇస్తా ఉన్నాం. మీరు.